నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 ఆగస్టు మాసంలో గోచార ఫలితాలు మీనరాశి వారికి. ఈ మీనరాశి నుంచి ఈ మాసంలో వీరికి ఎలా ఉంది అంటే కనుక, ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు రాశిలోనే తిరోగమనంలో సంచరించే శని సంచారం ఈ మాసం అంతా ఉంటుంది. ఇక 4లో మిథున రాశిలో గురు సంచారం చేస్తున్నాడు ఈ మాసమంతా. శుక్రుడు కూడా 4లో 20 వరకు సంచరించి 21 నుండి 5లో కర్కాటక రాశిలో మాసాంతం వరకు కూడా సంచరిస్తాడు. ఇక 5లో కర్కాటక రాశిలోనే బుధుడు కూడా 30 వరకు సంచరించి 31న 6లో సింహరాశిలో ప్రవేశిస్తాడు. అయితే బుధుడు 10 వరకు వక్రించి 16 వరకు కంబస్ట్ అయ్యి 17 నుండి ఫ్రీ అవుతాడు. అన్ని విధాలుగా 17 నుండి కొంచెం అనుకూల ఫలితాలకి ఆస్కారం. ఇక 5లోనే రవి కూడా 16 వరకు సంచరించి 17 నుండి 6లో సింహరాశిలో సొంత రాశిలోనే మాసాంతం వరకు సంచరిస్తాడు. 6లోనే కేతువు కూడా ఈ మాసం సంచరిస్తాడు. ఇక 7లో కన్యారాశిలో కుజుడు ఈ మాసం అంతా సంచారం చేస్తాడు. ఇక వ్యయం అయిన కుంభరాశిలో ఈ మాసమంతా కూడా రాహు సంచారం చేస్తాడు. ఇది ఎట్ ప్రజెంట్ గ్రహాలు మీనరాశి నుండి ఆయా భావాల్లో సంచారం చేస్తున్న వాటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా అనుకూల ప్రతికూలతలను పరిశీలిస్తే గ్రహాలు అనుకూలంగా ఉండేవి ఏంటంటే కనుక శుక్రుడు, బుధుడు 17 నుండి, రవి కూడా 17 నుండి, కేతు పూర్తిగా ఇలా అనుకూలంగా ఉన్నారు ఈ గ్రహాలు. ఇక మిగతా 3 గ్రహాలు మిశ్రమంగా, 2 పూర్తిగా అనుకూలంగా లేకుండా అననుకూలంగా ఉన్నారు. అయితే శని, గురు, రాహు, కుజ 16 వరకు రవి ప్రతికూలంగా ఉన్నారు అని చెప్పచ్చు. అయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శుక్రుడు, బుధుడు, రవి కూడా కొంచెం అనుకూలిస్తున్నారు కాబట్టి అయితే మిశ్రమ ఫలితాలు ఈ మాసంలో మీనరాశి వారికి ఉంటాయి. కొన్ని సంఘటనలకైతే గనక ఫలితాలు బలహీనంగా కూడా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కొన్ని రోజులు అనేది కొంత పీరియడ్ వరకు కొన్ని సందర్భాలకి అనేది సూచించడం జరుగుతుంది.
ఇక ముందుగా ఆర్థికంగా ఈ మాసం అర్ధభాగంలో బుధుడు తిరోగమనంలో చెందడం వల్ల ఆర్థిక అనిశ్చితలు ఏర్పడవచ్చు. మిశ్రమంగా ఉంటాయి స్థితిగతులు ఆర్థిక విషయాలకి అనేది సూచిస్తుంది. ఇక పిల్లలకు సంబంధించిన సృజనాత్మక పెట్టుబడులు లేదా ఖర్చులు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ ఆర్థికంగా చూస్తే కనుక తిరోగమన కాలంలో ఊహాజనిత పెట్టుబడులను నివారించాల్సి ఉంటుంది. ఉన్న సేవింగ్స్ని నిర్వహించండి. ప్రమాదాల కర లావాదేవీలను నివారించాలి. ఈ మాసంలో వీరు అధికంగా ఆర్థిక నిర్ణయాల కోసం కుటుంబ మద్దతు కూడా కోరుకోవాలి. అసలు లాభస్థానాధిపతి అయిన శని తిరోగమనంలో రాశిలో సంచారానికి డబ్బు విషయంలో ఎవరికైనా వాగ్దానం చేయకూడదు వీరు ఈ మాసంలో అనేది సూచిస్తుంది. ఇక కెరీర్ పరంగా వ్యక్తిగత విషయాలలో వీరు ప్రతిఘటన లేదా విభేదాలను ఎదుర్కోవచ్చు. మీరు వృత్తి గృహాధిపతి గురువు మీ నాలుగవ ఇంటిలో మిథున రాశిలో స్థితి గత మాసం లాగానే సంచరిస్తున్నాడు కాబట్టి గురుకి ఇది అనుకూలమైన స్థితి కాదు. అలా అని పూర్తిగా వ్యతిరేకంగా ఇవ్వడు ఫలితాలు. ఉద్యోగం మొదలైన విషయాలకి అనుకూలమైన ఫలితాలను కూడా ఇవ్వగలడు కొంతవరకు. అయితే మొదటి అర్ధభాగంలో కొన్ని ఇబ్బందులు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. ఇక సహోద్యోగులతో సమన్వయం చేసుకోవడంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ద్వితీయార్ధ మాసంలో ఫలితాలు చాలా బాగుంటాయి ఈ కెరీర్ పరంగా అనేది సూచిస్తున్నాయి. మీ కష్టపడి పనిచేసేది మీ ఉన్నతాధికారులతో కూడా మంచి సంబంధం ఉన్నందున మంచి రిజల్ట్స్ పొందగలరు. కాబట్టి ప్రయత్నించండి ఉన్నతాధికారులతో కూడా సమన్వయాన్ని కొనసాగించడానికి. ఇక కుటుంబ ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా కెరీర్ లక్ష్యాలను స్థిరంగా కొనసాగించండి. ఇది ముఖ్యంగా సమన్వయపరచుకోవాల్సి ఉంటుంది. వ్యక్తిగత సమస్యల వల్ల కుటుంబ పరిస్థితులకి ఇబ్బంది కాకూడదు కాబట్టి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఈ మాసంలో ఈ మీనరాశి వారికి ముఖ్యంగా కడుపుకి వ్యాధులు, నడుము నొప్పి పట్ల చాలా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పొత్తి కడుపులో వచ్చే ఆరోగ్య సమస్యల గురించి జాగ్రత్త వహించండి. ఇది కొద్ది కాలంగా సూచిస్తుంది ఈ మీనరాశి వారికి పొత్తి కడుపులో వచ్చే ఆరోగ్య సమస్యల గురించి. ఇక ఇది డీప్గా చెప్పాలి అంటే కనుక వ్యక్తిగత జాతకంపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇక శారీరక మరియు మానసిక శ్రేయస్సును పెంచుకోవడానికి ధ్యానం, విహారయాత్రలు వీరికి ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటాయి. వీరు విహారయాత్రలు చేసినా, ధ్యానం చేసినా రిఫ్రెష్ అవుతారు బాగా. ఈ మాసంలో ఆరోగ్యరీత్యా మిశ్రమ ఫలితాలు ఆశించవచ్చు ఈ మీన రాశి వారు. సంబంధాలకు మరింత కమ్యూనికేషన్ మరియు అవగాహన అవసరం కావచ్చు సంబంధాల విషయాలలో, అది ఏ రకమైన సంబంధం అయినా. మీ ఆలోచనలు మీ భాగస్వామి ఆలోచనలకి సరిపోకపోవడం వలన ఫోర్స్ చేయడం మానాల్సి ఉంటుంది. వీరి ఆలోచనలను వారిపైన ఎక్కువగా రుద్దకూడదు.
నాదే వినాలి, లేదే కరెక్టు, లేకపోతే మీది అనేది మీ ఆలోచన ప్రకారంగా వారిని చేయమని ఫోర్స్ చేయకూడదు. పరస్పర గౌరవం పాటించాలి ముఖ్యంగా అనేది సూచిస్తుంది. ఇక వివాహిత వ్యక్తులు ఈ రాశివారు కార్యాలయాల స్థలంలో ప్రేమల పట్ల జాగ్రత్తగా ఉండాలి. సామాజిక గౌరవంపై దృష్టి ఉంచాలి ముఖ్యంగా వీరు ఈ విషయాలకి. ఇక కుటుంబ ఒత్తిళ్లు మీ మానసిక ప్రశాంతతను ప్రభావితం చేయొచ్చు, దృష్టి పెట్టండి. కుటుంబ మద్దతు కోరండి, కొంచెం సామరస్యంగా పరిస్థితులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక మెట్టు మీరే దిగాల్సి ఉంటుంది. ఈ మాసంలో ప్రేమ సంబంధాన్ని గురించి అయితే కనుక బుధుడు 5వ ఇంట్లో 16 వరకు అననుకూలంగా, 17 నుండి అనుకూలంగా ఉన్న రవితో యుతికి మొత్తానికి అంత అనుకూలంగా లేక పరస్పర వాదనలను ప్రోత్సహిస్తుంది. తరచూ వివాదాలకి తక్కువగా మాట్లాడాలి, గౌరవప్రదమైన సంభాషణ అవసరం. ఓవరాల్గా ప్రేమికులకి అంత అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు విద్యార్థులకి. వీరు ఈ మాసంలో చాలా అజాగ్రత్తగా ఉండేందుకు సూచిస్తుంది, ఎక్కువ గ్రహచారం ప్రోత్సహిస్తుంది కాబట్టి ప్రాథమిక విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. హైయర్ ఎడ్యుకేషన్ వారికి విషయాలకి కొన్ని ఇబ్బందులున్నా పర్లేదు, సాధారణంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఆస్తి మరియు వాహన సంబంధిత నిర్ణయాలకి కూడా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది ఈ మాసంలో, వాటికి అనుకూలంగా లేదు. వీటికి సంబంధించిన లావాదేవీలకి ఈ మాసంలో అనుకూలం లేదు కాబట్టి ఖర్చులు కూడా ఈ మాసంలో అధికంగా చేస్తారు అనేది సూచిస్తుంది. కాబట్టి నియంత్రణ అవసరం కొంతవరకు ఈ విషయాలకి సంబంధించిన లావాదేవీలకు కానీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయని, అంటే అమ్మకాలకి కొనుగోలుకి అంత పెద్ద ఆస్కారం కనిపించటం లేదు ఈ మాసంలో. కాబట్టి ఓపికగా ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు ఈ విషయాలకి. మొత్తానికి మీన రాశి వారికి ఆగస్టు మాసం సవాలుతో కూడిన నెలగా చెప్పచ్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ జరిగే విషయాలు ఏ ఏ విషయాల్లో అనుకూలత తక్కువ ఉన్నాయో చెప్పాలంటే కనుక ఒక సవాలుగా ఉంటుంది ఈ మాసం అంతా కూడా వీళ్ళకి. సలహాలు ఏంటంటే వీరికి వ్యాపార ప్రయత్నాలను కొంత జాగ్రత్తగా నిర్వహించడం అవసరం, ఓపిక అవసరం. రుణాలు మరియు అప్పులను నిర్వహించడంలో జాగ్రత్త వహించాలి. ఊహాగానాలు, స్టాక్స్ వంటివి నివారించాలి. ప్రయాణాలు, ప్రమోషన్స్, బదిలీలకి అవకాశాలు కూడా ఉండొచ్చు, సిద్ధంగా ఉండాలి. దూర ప్రయాణాలకి తరచుగా చేయవలసి ఉంటుందని అంచనా ఎక్కువగా ఉంది. ప్రయాణాలకి అనుకూలమే కానీ శత్రుబాధలు ఉండవు అని కూడా అంచనా ఈ మాసంలో. ఇక ప్రమాదాలకి, ఆపరేషన్స్కి సూచనలకి ఉండొచ్చు, అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలతో కూడా ఆస్కారం కనిపిస్తుంది.
ఆరోగ్య సమస్యలతో మడమ నొప్పితో పాటు మతిమరుపుకు కూడా ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది ఈ మీనరాశి వారు ఈ మాసంలో. మానసిక చింతలకి సూచిస్తుంది ఎక్కువగా. కాబట్టి కోపాన్ని ప్రోత్సహిస్తుంది, భాగస్వామ్యంలో కంట్రోల్ చేసుకోవాలి. ఇక ఈ మాసంలో వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు చేసుకోదగ్గ పరిహారాలు అంటే కనుక శనికి గురునికి పరిహారాలు, విష్ణు పూజలు, రాహుకేతు పరిహారాలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన, కుజునికి స్తోత్ర పఠనం, దానాలు శ్రేయస్కరం. ఎర్రటి స్వీట్స్ని గనక వీరు పంచిన కుజుని అనుగ్రహం పొందొచ్చు. గుడిలో ఎర్రటి స్వీట్స్ పంచండి అనేది కూడా చెప్తారు పండితులు అని సూచించడం జరుగుతుంది. ఇక్కడ అది వారి మాటల్ని మెన్షన్ చేస్తున్నాను. ఈ మీనరాశి వారికి ఈ ప్రతికూలతలన్నిటికీ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న కొంచెం అధిగమించవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మీనరాశి వారికి ఈ మాసంలో అంత అత్యధికంగా కాదు కదా, సగటున కూడా అంతగా అంచనా వేయలేకుండా ఉన్నందుకున కొంచెం జాగ్రత్తలుగా పాటించాల్సిన విషయాలు మెన్షన్ చేసిన విషయాలని గ్రహింపులో ఉంచుకుని సర్వేజన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.